చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఓకే, అర్థమైందా? చేయుటకు పని ఏమియు నీకేమి లేకను లీల కొరకై చేస్తివా, చేయుటకు నీకేమి తోచక ఒంటరిగా నీ ఉండలేక మాయ కార్యము చేస్తివా, మమ్మిలను ద్రోసి వేసినావా, ఎందుకిస్తివి జన్మము. ఇంకొకటి ఒక టాస్క్ లాగా కూడా అనుకోవచ్చు మనం, ఒక సాధకుడు ఒక టాస్క్ లాగా అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎక్కడున్నాడు? ఉన్నతమైనటువంటి శిఖరం మీద ఉన్నాడు. ఉన్నతమైనటువంటి శిఖరం మీద హైయెస్ట్ హై స్థితిలో ఉన్నారు. దాన్ని ఏమంటారు? పైన ఉన్నటువంటి వారు అని చెప్తారు. అంటే ఆ పైన ఉన్నటువంటి ఆ స్థితిలో నుండి, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్తు, మహత్తు నుండి మహదాంకారం, మహదాంకారము నుండి పంచతన్మాత్రకులు, పంచతన్మాత్ర నుండి పంచమహాభూతాలు, పంచమహాభూతాల నుండి ఒక స్థూల శరీరం ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. ఇన్ని పరిణామాలు జరిగింది, ఇన్ని మెట్లు కిందికి దిగి రావటం అనేటువంటిది జరిగింది. అంటే అధో పరిణామం చెందింది ఆ యొక్క చైతన్యము, ఆ యొక్క బ్రహ్మము అధో పరిణామం చెంది ఈ యొక్క ఫిజికల్ బాడీలో బందీ అయి ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మళ్ళీ ఈ మెట్లన్నీ ఎక్కి పైకి చేరుకోవాలి. అక్కడికి చేరుకుంటే మన టాస్క్ కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. ఎందుకండి ఆయన పైనుంచి మనల్ని కిందికి నెట్టడం ఎందుకు, మళ్ళీ మనల్ని పైకి రమ్మని అంటాం ఎందుకు అంటే అదే వినోదం అంటే. ఇందాక లీలాదేవత కైవల్యం అన్న అదే ఆయనకు వినోదం అంట, ఆయన ఎంటర్టైన్మెంట్ అది. ఎవరి ఎంటర్టైన్మెంట్? ఆయన ఎంటర్టైన్మెంటా, మన ఎంటర్టైన్మెంటా? అంటే ఆయన వేరే ఎవరు అనేటువంటి ఆలోచనలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఆయనే ఎంటర్టైన్మెంట్ అని అనుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆ విశ్లేషణ విచారణ కూడా జరిగితే ఎంటర్టైన్మెంట్ ఎవరికి అనేటువంటిది పూర్తిగా మనకు బోధపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఓకే, ఒక టాస్క్ ఇచ్చారనుకోండి, మనకు ఒక టాస్క్ ఇచ్చారు. ఏంటి ఆ టాస్క్? పైనుంచి కిందకి పడేశారు. పైనుంచి కిందకి పడేసి ఏమన్నారు? కింద నుంచి పైకి రమ్మని చెప్పి మనల్ని చెప్పారు. మరి రావచ్చు కదా, రావచ్చు కదా, మరి రావట్లేదే. ఎంతమంది రాగలుగుతున్నారు? ఇప్పుడు ఒక్కొక్కరు రావడానికి మనకేమని చెప్పారు? నాయన ఈ నీకు ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఫిజికల్ బాడీని ఇచ్చారు. ఈ యొక్క ఫిజికల్ బాడీ యొక్క సహాయంతో, ఈ యొక్క ఫిజికల్ బాడీ యొక్క సహాయంతో ఆయన యొక్క సృష్టించినటువంటి పంచభూతాలు, ఆయన యొక్క ప్రకృతిని వినియోగించుకొని లక్ష్యాన్ని చేరుకోమని చెప్పారు. ఓకే, మనం పడ్డాం, వచ్చేసాం. ఇప్పుడు మనం ట్రై చేయాలి కదా, లక్ష్యాన్ని చేరుకోవాలి కదా, ఆ స్థితికి ఊర్ధ్వగమనం చేయాలి కదా, ఊర్ధ్వ పరిణామం చెందాలి కదా. లేదా అధో పరిణామం చెంది ఇట్లే మాయా స్థితిలో ఉంటామా, అజ్ఞాన స్థితిలో ఉంటామా, అజ్ఞానంలో నుండి జ్ఞానంలోకి మేల్కోమా? అంటే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అని చెప్పినట్లుగా అజ్ఞానంలో నుండి జ్ఞానంలోకి ప్రవేశించాలి. అజ్ఞాన దశ నుండి జ్ఞాన స్థితిలోకి మనం అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేయాలి. అందుకోసమే ఈ జన్మ అనేటువంటిది ఇవ్వబడింది. అయితే ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు చూడండి. మనకు ఒక ఈ జన్మ ఇచ్చారు, 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు జన్మిచ్చారు. ఈ 80 సంవత్సరాల్లో మనం ఎన్ని మెట్లు ఎక్కుంటామంటారు? ఎంత ప్రగతి సాధించి ఉంటాం? ఒకవేళ ఇక్కడ టాస్క్ కంప్లీట్ కాలేదనుకోండి, ఈ టాస్క్ కంప్లీట్ కాలేదనుకోండి, ఏం చేయాలి? ఇంకో శరీరాన్ని తీసుకుంటాం. ఇంకో శరీరాన్ని తీసుకొని ఏం చేయాలి? సేమ్ అదే గోల్, మళ్ళీ ఊర్ధ్వ పరిణామం అక్కడికే చేరుకోవాలి. ఎందుకంటే మనం కిందనే ఉన్నాం, ఇంకా పైకి ఎక్కల, ఇక్కడిక్కడే ఇంకో శరీరాన్ని మారుతున్నాం. ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరం, ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరం, ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని, ఇలా ఇక్కడిక్కడే శరీరాలు మారుతున్నాం. కానీ ఊర్ధ్వగతి, ఊర్ధ్వ పరిణామం చెందట్లేదు. ఊర్ధ్వ పరిణామం చెందినప్పుడు ఈ శరీరాలు మారవలసినటువంటి అవసరం ఉండదు. శరీరాలు మారినటువంటి అవసరం లేకపోతే మన టాస్క్ కంప్లీట్ అయినట్టే, టాస్క్ కంప్లీట్ అయినట్టే. చూడండి, మనకి పరమాత్మ ఈజీ టాస్క్ కూడా పెట్టాడు. ఇప్పుడు సపోజ్ ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉందనుకోండి, దాంట్లో 12 అంతస్తులు ఉన్నాయి, దాంట్లో లేకపోతే 7 అంతస్తులు ఉన్నాయి అనుకోండి. 7 అంతస్తులు ఉంటే లిఫ్ట్ ఉన్న విషయం వాళ్ళకి తెలియదు అనుకోండి, లిఫ్ట్ ఉన్న విషయం వాళ్ళకి తెలియదు అనుకోండి, ఏం చేస్తారు? లిఫ్ట్ ఉన్న విషయం తెలియకపోతే ఏం చేస్తారు? లిఫ్ట్ వినియోగించుకోవడం రానటువంటి వాళ్ళు ఉంటే ఏం చేస్తారు? మెట్లన్నీ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ 7 అంతస్తులు ఎక్కాలి. ఇక ఒక ఆయన ఒక మెట్టు, ఒక 2 మెట్లు ఎక్క ఆగుతురు, ఒక ఆయన 3 మెట్లు ఎక్క ఆగుతురు, ఒక ఆయన ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు, ఒక ఫ్లోర్ వరకు ఎక్కి ఆగుతారు అనమాట. అంటే ఒకటో అంతస్తు వరకు ఎక్కుతారు, అంటే ఆధార చక్రం వరకు చేరుకుంటాడని అర్థం ఆయన. ఇంకొక ఆయన స్వాధిష్టాన చక్రం వరకు, రెండో మెట్టు అంటే అక్కడికి చేరుకుంటాడని అర్థం. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ లోకంలో ఎక్కువ మంది వాళ్లే ఉంటారనమాట. కానీ అలా ఒక్కొక్క మెట్టు ఎక్కకుండా, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కకుండా, అట్లా కాకుండా లిఫ్ట్ వినియోగించుకోవడం వస్తే, లిఫ్ట్ వినియోగించుకోవడం వస్తే డైరెక్ట్గా 7 ఫ్లోర్లు ఎక్కొచ్చు. ఏ ఫ్లోర్లో ఆగాల్సినటువంటి అవసరం, డైరెక్ట్గా కూడా లిఫ్ట్ ఒక్కొక్క ఫ్లోర్లో ఆగే సిస్టమ్ ఉంటది, డైరెక్ట్ గా వెళ్ళే సిస్టమ్ కూడా ఉంటది. ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ గా 7th floor కి చేరుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఖచ్చితంగా 6th floor లో ఆజ్ఞాచక్రం దగ్గర ఖచ్చితంగా ఆగేటువంటి అవకాశం ఉంటుంది. మహాత్ములు మాత్రమే డైరెక్ట్ గా సహస్రారంలోకి 7th floor లోకి వెళ్ళగలుగుతారు. మనలాంటి వాడు అందరం కూడా 6th floor cross చేసిన తర్వాతనే 7th ఫ్లోర్లకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన టాస్క్ ఏంటండి? పరమాత్మ ఇచ్చింది శరీరాన్ని ఇచ్చారు, శరీరంలో మనల్ని పడేశారు, ఇందులో మనల్ని పడేశారు. మనల్ని పడేసి ఏమంటున్నారు, నాయన ఇందులో ఒక లిఫ్ట్ ఉంది, ఇందులో ఒక లిఫ్ట్ ఉంది, ఆ లిఫ్ట్ యొక్క సహాయంతో మీరు 7th ఫ్లోర్కి చేరుకోండి అని చెప్పారు. 7th floor ఏది? సహస్రార చక్రం. ఫస్ట్ ఫ్లోర్ ఏంటి? ఆధార చక్రం. ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రారము. ఇవి 7 చక్రాలే 7 ఫ్లోర్లు. ఈ 7 ఫ్లోర్లు ఎక్కడానికి లిఫ్ట్ పెట్టారు. ఆ లిఫ్టే సుషుమ్నా నాడి, ఆ లిఫ్టే సుషుమ్నా నాడి. అది ఎక్కడ పెట్టారు? సూక్ష్మ శరీరంలో పెట్టారు. అసలు మనకు ఒక లిఫ్ట్ ఉన్నదని తెలియదు, మనం ఒక 7th floor వరకు చేరుకోవాలని తెలియనటువంటి వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో బొచ్చడు మంది ఉన్నారు. అసలు ఈ శరీరంలో వాళ్ళు ఎందుకున్నారో కూడా తెలియనటువంటి వాడు అధో పరిణామం చెంది ఈ శరీరంలోకి ప్రవేశించామనేటువంటి విషయం తెలియక ఇందులో ఉన్నటువంటి సాధకుడు ఊర్ధ్వ పరిణామం చెంది ఆ లిఫ్ట్ యొక్క సహాయంతో ఆ సహస్రార చక్రాన్ని చేరుకోవాలి అనేటువంటి ఆ జ్ఞానం ఎంతమందికి ఉంటుందంటారు చెప్పండి? ఈ లోకంలో జన్మించినటువంటి వాళ్ళు ఏ ఒకానొకళ్ళు ప్రయత్నం చేస్తున్నారు చూడండి. ఖచ్చితంగా అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని ఈ యొక్క సాధన రహస్యాన్ని, ఈ యొక్క యోగ మార్గాన్ని గూర్చి అవగాహన కలిగి ఉండి యోగ సాధన చేసేటువంటి వాళ్ళు భగవద్గీతలో కానీ మన సద్గురుమూర్తి కానీ సూచించినటువంటి పద్ధతిగా యోగ సాధన చేసి ఆ యొక్క లిఫ్ట్ యొక్క సహాయంతో ఆ పైకి వెళ్ళేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో ఆలోచించండి. ఎంతమంది ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి. ఈ యొక్క గురువు గారి దగ్గరకు వచ్చి లిఫ్ట్ ఉన్నదని చెప్పినా కానీ లిఫ్ట్ వాడనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఉపదేశం తీసుకొని 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు అయినటువంటి వాళ్ళు కూడా లిఫ్ట్ వాడట్లేదు. నేను చాలా మందిని చూస్తూ ఉన్నా, వాళ్ళందరూ లిఫ్ట్ వాడట్లేదు. మాకు లిఫ్ట్ వాడాల్సినటువంటి అవసరం లేదంటున్నారు. లిఫ్ట్ వాడాల్సినటువంటి అవసరం లేదని అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఇక్కడ ఎవరికి బలమంది ఏం లేదు, వాళ్ళ ఇష్టం, చాయిస్. లిఫ్ట్ వాడుకుంటారా వాడుకోరా అనేటువంటిది వాళ్ళ ఇష్టం. లిఫ్ట్ అంటే సుషుమ్నా నాడి. ఆ లిఫ్ట్ యొక్క సహాయంతో ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ 7వ చక్రానికి చేరుకోవాలి, 7th floor కి చేరుకోవాలి. దీంట్లో మనకి ఫ్లైట్ సిస్టము, రకరకాల పద్ధతులు కూడా మనకు గురువు గారు సూచించడం అనేటువంటిది జరిగింది. మనకు గురువు గారు చెప్పినటువంటి జ్ఞానంలో ఎంత మనం అందుకోగలిగాము, వారు చెప్పింది మనకు ఎంత బోధపడింది అనేటువంటి దాని మీదనే మన యొక్క సాధన అనేటువంటిది డిపెండ్ అయి ఉంటది. ఓకే, అర్థమైంది. కానీ పరమాత్మ ఈ యొక్క మాయా ప్రపంచంలో మనల్ని పడేశాడు, ఈ శరీరంలో మనల్ని పడేశాడు. పడేసి ఏమని చెప్తున్నాడు? నీకు టాస్క్ ఇచ్చాను, ఈ టాస్క్ నువ్వు కంప్లీట్ చేసుకో, అప్పుడు నీవు నన్ను రీచ్ అవుతావు అని చెప్పడం అనేటువంటిది జరిగింది. మనమందరం ఇప్పుడు ఈ శరీరాల్లో పడున్నాం. నేనొక్కనే కాదు, మీ అందరూ కూడా శరీరాలను ధరించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ శరీరాల్లో పడున్నారు. ఈ శరీరాల్లో పడున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి?
వాళ్ళ యొక్క ఊర్ధ్వగమనం చేసి వాళ్ళు తానెవరు అనేటువంటి తన్ను తాను తెలుసుకోవటమే లక్ష్యం. ఈ మానవ జన్మ యొక్క లక్ష్యం ఏంటంటే తన్ను తాను తెలుసుకోవటం. తనను తాను ఎప్పుడు తెలుసుకుంటాడు? తన గూర్చి తాను తెలుసుకోవటం అంటే శరీరం గురించి తెలుసుకోవటం కాదు. మీరు ఎవరి దగ్గర కన్నా వెళ్ళి అయ్యా మీ గురించి చెప్పండి అంటే వెంటనే నా పేరు, మా తండ్రి పేరు, మా ఇంటి పేరు, మా ఇంటి నెంబరు, మా వీధి పేరు, మా ఊరి పేరు, మండలం పేరు, జిల్లా పేరు, రాష్ట్రం పేరు, దేశం పేరు, ఇవన్నీ ఐడి ప్రూఫ్ ఇస్తారన్నమాట మనకి. అంటే మనం అంటే శరీరమా? ఆయన ఇచ్చిన ఐడి ప్రూఫ్ ఎవరిది? శరీరానికి సంబంధించిన ఐడి ప్రూఫే ఇస్తాడనమాట. మరి శరీరానికి ఇచ్చినటువంటి ఐడి ప్రూఫ్తో మనం నిజమవుతామా? అంటే ఆయన ఇచ్చిన ఐడి ప్రూఫ్ శరీరాన్ని కానీ నాది కాదే. నేనెవరు? నేను శరీరం కాదు కదా, నేను శరీరం కాదు అన్నటువంటి సత్యం సాధకుడు తెలుసుకోగలిగి ఆ జ్ఞానం కలిగి ఉన్నట్లయితే ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకుంటాడు, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలుసుకుంటాడు. అంటే నెక్స్ట్ వచ్చే చరణంలో మనకి ఇదే సబ్జెక్ట్ అన్నమాట మనం తెలుసుకోవాల్సింది. అది నెక్స్ట్ మీటింగ్ లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తున్నాము, మనం వెళ్ళాల్సినటువంటి లక్ష్యం ఏంటి, ఎక్కడ మిస్ అవుతున్నాం, మనం యొక్క రూట్. ఎందుకంటే అండి రూట్ క్లారిటీ ఉందనుకోండి, రూట్ క్లారిటీ ఉంటే నో ప్రాబ్లం, డైరెక్ట్ గా వెళ్ళగలుగుతాం. ఆ రూట్ మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి అడ్రస్ మిస్ అవుతాం. ఎందుకంటే అడ్రస్ వాళ్ళు ఒకటి చెబితే మనం ఇంకోటి అర్థం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలా అంటే అర్థాన్ని రైట్ గా కాకుండా రాంగ్ గా మనం గనక ఒకవేళ అర్థం చేసుకుంటే మనం ఇక అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతున్నాం. ఒక చోటకి వెళ్ళాల్సినటువంటి వాళ్ళం ఇంకొక చోటకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మనకి ఉంటుంది. ఓకే, అర్థమైంది కదండి. పరమాత్మ మనకు మాయకార్యం చేశారు అంటే ఇందులో పడేశాడు, మమ్మెలను ద్రోసి వేసివాడు అంటే ఆయన ఓకే, ఆయన వేశారు అనుకోండి, ఒకవేళ ఆయన వేశారు అనుకోండి, అయితే ఆయన వేస్తే ఆయన ఎందుకోసం పంపించారు ఈ లోకంలోకి, ఈ శరీరంలోకి నేను ఎందుకోసం పంపించారు టాస్క్ చెప్పే కదా, ఆయన ఒక లక్ష్యం కోసం పంపించారని అనుకున్నట్టయితే ఏమిటి నీకు ఇచ్చినటువంటి టాస్క్? ఆయన ఒక వినోదం కోసం, ఆయన యొక్క ఎంటర్టైన్మెంట్ కోసం పంపించాడట. ఆయన యొక్క ఎంటర్టైన్మెంట్ కోసం ఇందులోకి పంపించారట. ఇప్పుడు నువ్వు ఆయన వినోదం కోసం నువ్వు వెళ్ళటం ఇప్పుడు ఎట్లా ఉంటది? ఏమండి ఇది ఏమన్నా నమ్మశక్యంగా ఉందా? ఇది మనకి ఏమన్నా అసలు పాసిబుల్ గా ఉంటుంది? ఇట్లా ఎట్లయినా ఉంటదా? ఎవరో వినోదం కోసం మనల్ని తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారా? ఎవరి వినోదం కోసం వచ్చి మనల్ని ఇక్కడ పడేస్తారా అని చెప్పి మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, వస్తుంది. వినోదం కోసం మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు ఉంటాయి. కాకపోతే మనకు అర్థం కాదనమాట, అది వాళ్ళ వినోదం కోసం అలా చేస్తున్నారు అనేటువంటిది మనకు అర్థం కాదు. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను అనమాట. ఇప్పుడు ఉదాహరణకి మనం తప్పటడుగులు వేస్తూ ఉన్నాం, తప్పటడుగులు వేస్తూ ఉన్నాం.
తండ్రి మనని ముందుంటాడు, ముందుండి మనల్ని రమ్మని పిలుస్తూ ఉంటాడు. ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా అని చెప్పి అలా అడుగులు వేస్తూ అడుగులు వేస్తూ రా అంటాం. మనం రెండు అడుగుల వేయంగానే కింద పడతాం. మళ్ళీ లేపి నిల్చోబెడతాడు, ముందుకు రా ముందుకు రా అంటాడు. అంతలోకే గుమ్మం వచ్చింది. వస్తూ ఉంటే ఏమొచ్చింది? గుమ్మం అడ్డం వచ్చింది. అసలే వీడు చిన్నపిల్లవాడు, ఇంకా అడుగులు వేయటమే సరిగా రాలేదు. ఇప్పుడు వీడిని గుమ్మం దాటరమ్మంటాడు. గుమ్మం దాటరా, గుమ్మం దాటరా, గుమ్మం దాటరా అంటాడు. వాడు వస్తాడా? రాలేదు, కింద పడ్డాడు. కింద పడితే తండ్రి ఏడుస్తున్నా? ఏడవట్లేదు, వీడు ఏడుస్తున్నాడు. పడ్డోడు ఏడుస్తున్నాడు, తండ్రి ఏం చేస్తున్నాడు? క్లాప్స్ కొడుతున్నాడు. పడ్డాడు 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 అని క్లాప్స్ కొడుతున్నాడు. మళ్ళా లేపి నిల్చోబెట్టి మళ్ళీ రమ్మంటున్నాడు. ఏ ఆయనకెందుకండి, మనం రాకపోతే ఆయనకేంటి? చిన్నప్పుడు తప్పటడుగులు వేసేప్పుడు రమ్మని అడుగుతున్నాడు. మనం అడుగు అవతల పెట్టామనుకోండి, వచ్చాడు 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 అని క్లాప్స్ కొడతాడు. రాకపోయినా క్లాప్స్ కొట్టాడు, వచ్చినా క్లాప్స్ కొట్టాడు. మనం వచ్చినా ఆయనకు ఆనందంగానే ఉంది, రాకపోయినా ఆయనకు ఆనందం. ఆయన ఆనందానికి ఏమి డోకా లేదు ఇక్కడ, ఆయన ఆనందానికి ఏమి డోకా లేదు. మనం కింద పడ్డా ఆయన వినోదానికి ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఉన్న ఇబ్బంది అంతా మందే, ఆ చిన్న పిల్లవాడిదే ఇబ్బంది అంతా. వాడు నడవలేకపోవడం వాడి ఇబ్బందే, గడప దాటలేకపోవడం వాడి ఇబ్బందే, గడప దాటడం కూడా వాడి ఇబ్బందే. ఇందులో తండ్రికి ఏం ప్రమేయం లేదు, తండ్రికి అసలు సంబంధమే లేదు. తండ్రి సో హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఓకే, ఆలోచించారా? వినోదం, తండ్రి వినోదం కోసం పిల్లల్ని ఇలా ఆడిస్తూ ఉంటాడు. అంటే పిల్లల్ని ఆడించేటువంటి సందర్భంలో తండ్రి వినోదపట్టం అనేటువంటి ఇలాంటి అనేకమైనటువంటి సందర్భాలు మన యొక్క దైనందిన జీవన విధానంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. దైనందిన జీవన విధానంలో కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం గుర్తించగలగాలి. అట్లాగే పరమాత్మ కూడా తన యొక్క వినోదం కోసం మనల్ని తీసుకొచ్చి ఈ శరీరంలో పడేశారు. మనం ఒక మెట్టెక్కామనుకోండి, ఎక్కాడు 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 అంటాడు. మనం ఎక్కలేదనుకోండి, జారిపోయామనుకోండి, జారిపోయాడు జారిపోయాడు జారిపోయాడు. ఎట్లో ప్రయత్నం చేసి ఒక చక్రం దాటో రెండో చక్రం దాటో ఎట్లో అనాహతంగా ఆడుకో విశుద్ధంగా ఆడుకో వెళ్ళామనుకోండి, అక్కడ పోయిన తర్వాత మళ్ళా ఏదో ఒక కోరిక పుట్టి ఏదో ఒక గుణానికి బానిసై ఏదో ఒక వ్యసనానికి బానిసై మళ్ళీ జారిపోతాం. జారిపోతే పరమాత్మ జారిపోయాడు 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 అంటాడు. పైకి ఎక్కామనుకోండి, వీడు పైకి ఎక్కాడు పైకి ఎక్కాడు పైకి ఎక్కాడు. ఓకే, చిన్న పిల్లగాడి యొక్క వినోదం చేష్టలు తండ్రికి ఎలా వినోదాన్ని కలిగిస్తూ ఉన్నాయో అలాగే మన యొక్క చేష్టలు కూడా ఆయన దృష్టిలో వినోదాన్ని కలిగిస్తాయి అనేటువంటి దాన్ని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అందుకే లీలాదేవత కైవల్యం అనే పదాన్ని సూచించడం అనేటువంటిది జరిగింది. ఏమని చెప్తున్నారు ఈ టోటల్ ఒకసారి చరణాన్ని రివ్యూ చేసుకుందాం.
చేయుటకు పని ఏమియో నీకేమి లేకను లీల కొరకై చేస్తివా, చేయుటకు నీకేమి తోచక ఒంటరిగా నీ ఉండలేక మాయ కార్యము చేస్తివా, మమ్మిలను ద్రోసి వేసినావా, ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము. ఓకే, అర్థమైంది కదండి. చేయుటకు పని ఏమియు, నీకేమి పని లేక నీ యొక్క వినోదం కోసం, నీ యొక్క సంతోషం కోసం, నీ యొక్క లీల కోసం, లీల కోసం అంటే వినోదం కోసం ఈ ప్రపంచాన్ని సృష్టించావా, ఈ ప్రపంచంలో మమ్మల్ని అందరినీ పడేసావా, ఈ మాయకార్యం చేసినావా, మమ్మల్ని ఇందులో పడేసినావా స్వామి, ఎందుకు ఇచ్చినవు నాకు ఈ జన్మ అంటే ఆన్సర్ ఏంటంటే లక్ష్యాన్ని చేరుకోవటం కోసం ఈ జన్మ ఇవ్వటం అనేటువంటి జరిగింది. లక్ష్యాన్ని చేరుకున్నటువంటి ప్రయత్నం చేయాలి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.